హాయ్ ఫ్రెండ్స్, కరివేపాకు పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. కడాయిలో ఆయిల్ వేసుకుని వేడెక్కిన తర్వాత ఉద్దిపప్పు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర అన్నీ ఒక్కొక్క స్పూన్ అనేవి తీసుకున్నాను. అలాగే వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక టమోటోను చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇది కూడా ఫ్రై అయిన తర్వాత ఒక కట్ట కరివేపాకు వాష్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇది కూడా ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అయిన తర్వాత ఒట్టి మిరపకాయలు, కొబ్బరి ముక్కలు కూడా వేసుకోండి. కొబ్బరి ముక్కలు అనేవి కొన్ని అనేవి తీసుకున్నానండి, మరి ఎక్కువ తీసుకోవద్దండి, కరివేపాకు ఫ్లేవర్ అనేది లేకుండా పోతుంది. కొద్ది కొద్దిగా క్వాంటిటీతో తీసుకోండి. ఇవి మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వండి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోండి. దీనికి తగినంత సాల్టు, చింతపండు రసము, కొంచెం బెల్లం అనేది యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ అనేది యాడ్ చేయలేదండి. ఇది రెండు రోజులైనా నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి. వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. దీనికి పోపు అనేది వేసుకుంటున్నాను. మీరు ఇలా ఒకసారి ట్రై చేసి మీ కామెంట్ బాక్స్లో అభిప్రాయాన్ని చెప్పండి. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.